Welcome to my channel.
Ho, ho, ho!
Hello friends, Hasyapuram అనే ఒక గ్రామం ఉంది. ఇక్కడ పగలంతా పిల్లలు పెద్దలు సంతోషంగా ఉత్సాహంగా ఆటలాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ రాత్రి అయితే మాత్రం చాలా భయం, ఎవరూ ఇంట్లో నుంచి బయటకు రారు. రాము తెలివైన యువకుడు. చిలిపి భూతం బబ్లీ నవ్వించే భూతం, దెయ్యం కంటే తక్కువ, మనిషి కంటే ఎక్కువ. సీతమ్మ రాముకి మంచి స్నేహితురాలు. లక్ష్మమ్మ ఆతింటి మంత్రగత్తె. గ్రామ పెద్ద బొజ్జయ్య. ఈ గ్రామంలో ఒక పాత ఇల్లు ఉంది, కానీ అక్కడికి ఎవరూ వెళ్లరు. ఎందుకంటే అక్కడ ఒక చిలిపి భూతం బబ్లీ ఉందంట. అక్కడికి వెళ్ళిన వారిని ఎవరినీ వదిలిపెట్టదు అని అంటారు. గ్రామ పెద్ద ఒకరోజు సమావేశం ఏర్పాటు చేసి ఒకరోజు రాత్రి ఆ ఇంట్లో రాత్రి భూతం ఫోన్ చూసి జియో నెట్వర్క్ లేదురా అంటుందంట. మీరు చీకటి పడిన తర్వాత ఆ ఊరి చివరి ఉన్న ఇంటి వైపు ఎవరూ వెళ్ళవద్దని హెచ్చరిస్తాడు. రాము నవ్వుతే, అరే భూతం వైఫే చూసుకుంటూ ఉంటుందా ఏంటి అని అడుగుతాడు. అప్పుడు రాము స్నేహితులు, ఒరే వెళ్ళి నువ్వు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, తనకు కూడా భూతానికి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట, వెళ్ళి బ్లాగ్ చేసుకుంటారా మీ ఇద్దరు అని నవ్వుకుంటారు. రాము ఎలాగైనా సరే ఆ ఇంట్లోకి వెళ్ళాలి అనుకుంటాడు. గ్రామ పెద్దలతో అదే విషయం చెప్తాడు. వాళ్ళు ఎంత హెచ్చరించినా నేను వెళ్తానని చెప్తాడు. అదే విషయం తర్వాత రోజు సీతమ్మని కలిసినప్పుడు చెప్తాడు. సీతమ్మ అక్కడున్న చెట్టు దగ్గర దేవతకి దీపం వెలిగించటానికి వస్తుంది. రాము మాటలకి సీతమ్మ నివ్విరిపోయి వద్దని వాదిస్తుంది. ఏదేమైనా సరే ఈ రోజు అర్ధరాత్రి 2 గంటలకి నేను ఆ పాడుబడిన ఇంటికి వెళ్లి తీరుతాను, నువ్వు తెల్లవారిపోయిన తర్వాత నా కోసం రా అని చెప్తాడు. సరే చేసేదేం లేక చెప్పిన మాట వింటలేదని ఊరుకుంటుంది. అదే రోజు రాత్రి 2 గంటలకి ఒక చేత్తో సెల్ ఫోను మరొక చేత్తో లాంతరు పట్టుకుని బయలుదేరుతాడు. మధ్యలో సెల్ఫీ వీడియోలు తీసుకుంటూ యూట్యూబ్ ఛానల్ బ్లాగ్ చేసుకుంటూ వెళ్తాడు. కరెక్ట్గా ఆ ఇంటి ముందుకి వచ్చి ఆగుతాడు. వీడియో రికార్డ్ ఆన్ చేసుకుని ఆ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. వెళ్ళగానే తెల్లని ఆకారంలో కనిపించినట్టు కనిపించి మాయమైపోతుంది. మళ్ళీ వెనుకగా వచ్చి దడిపిస్తుంది. మళ్ళీ చూసేలోపు వెంటనే మాయమైపోతుంది. ఈసారి తనకి ప్రత్యక్షమై ముందుకు వచ్చింది. తను కంగారు పడుతుంటే
ఏం కంగారు పడకు, నేను మంచి దెయ్యాన్ని, ఎవరికి ఏమి హాని చేయను. నన్ను నువ్వు పూర్తిగా నమ్మొచ్చు. నన్ను ఇక్కడ ఒక మంత్రగత్తె బంధించింది. ఎన్నో సంవత్సరాలుగా ఇదే ఇంట్లో ఉండిపోయాను. 3 మంత్రాలు కోరికలు నెరవేర్చావంటే నేను ఇక్కడి నుంచి విడుదల పొందుతాను. నీ చేతిలోనే ఉంది. ప్లీజ్ దయచేసి నన్ను విడిపించవు.
అని ప్రాధేయపడింది. దానికి నేనేం చేయాలి అని రాము అడిగాడు.
ఒకటి,
మాయా మంత్రజాడిని ఓపెన్ చేయాలి. మరొకటి, పాత గాదిలో చల్వం కందిపప్పు వండాలి. మూడోది, సీతమ్మ నవ్వులో విరుగుడుంది. ఈ మూడు గనక చేస్తే నా ఆత్మ విముక్తి అవుతుంది, నాకు విడుదల ఉంటుంది. ఆ మంత్రగత్తె నన్ను ఇలా బంధించి ఉంచింది, ప్లీజ్ ఇది నీ చేతిలోనే ఉంది అని ప్రాధేయపడి.
అప్పుడు రాముకి తను విన్నదంతా అబద్ధమని తెలుస్తుంది. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులైపోయారు. ఇద్దరూ కలిసి కాసేపు ఫోన్లో యూట్యూబ్ బ్లాగ్స్ చేసుకున్నారు. నీకు యూట్యూబ్ ఛానల్ ఉందంట, అయితే నీ సబ్స్క్రైబర్స్కి చెప్పు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని అని ఇద్దరు నవ్వుకుంటూ కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. ఆ తర్వాత మాయాజాడి ఎక్కడుందని అడక్క తీసుకువెళ్ళి చూపించింది బబ్లీ దెయ్యం. ఆ బబ్లీ దెయ్యం చూపించిన జాడీని ఓపెన్ చేశాడు. దాంతో ఒక మంత్రం వెలుగుడైపోయింది. అదేవిధంగా అక్కడ పొయ్యి వెలిగించి పాత గాదీలో చల్వం కందిపప్పు వండటం బిగించేశాడు. ఇది తెలుసుకున్న మాయా మంత్రగత్తె రాము అక్కడికి వెళ్ళాడని వినగానే అక్కడికి ప్రవేశించింది. రాము అంతలో తను ప్రవేశించేసరికి పాత గాదీలో కంది చల్వం పప్పు వండటం చూసి గట్టిగా అరుసుకుంటూ వచ్చింది. ఆ ఇంటి మంత్రగత్తె ఆ మంత్రాన్ని ప్రయోగించగానే బబ్లీ దెయ్యం దాన్ని తిప్పికొట్టింది. ఇలా ఇద్దరూ ఇలా కొనసాగిస్తూ ఉండగా అప్పుడే తెల్లవారిపోతుండటంతో తెల్లవారుజామున సీత దీపం పట్టుకుని వచ్చింది. మంత్రం తిరిగి ఆ మంత్రగత్తెకి రివర్స్ అవటంతో పప్పు చింది మొత్తం మంత్రగత్తె మీద పడి ఆవిడ రౌండ్లు రౌండ్లుగా తిరుగుతూ చుట్టూ గిరా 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 తిరిగి కింద పడిపోయింది. అది చూసిన సీత మిగిలిన వాళ్ళంతా పొట్ట చెక్కలయ్యేలా నవ్వారు. ఆ నవ్వుకి, సీతమ్మ నవ్వుకి మొత్తం మూడో మంత్రం కూడా విరుగుడైపోయింది. అప్పుడు బబ్లీ దెయ్యానికి విడుదల వచ్చేసింది. బబ్లీ దెయ్యం రాము తల మీద ఆస్వాదిస్తూ నాకు విడుదల కలిగించినందుకు నీకు కృతజ్ఞతలు అని తెలుపుతూ అప్పుడప్పుడు నిన్ను చూస్తూ ఉండటానికి వస్తూ ఉంటాను అని మాయమైపోయింది. హలో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు కావాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching this video. Thank you.